పెళ్లి కావాల్సిన అమ్మాయిలు, వివాహ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొనేవారు, వివాహంలో ఆటంకాలు ఉన్నవారు, రాహుకేతు దోషాలు ఉన్నవారు కాత్యాయని వ్రతాన్ని ఆచరించడం మంచిది. అసలు కాత్యాయని వ్రతం అంటే ఏమిటి, కాత్యాయని వ్రతానికి ఎలా ఆచరించాలి, ఎలా కాత్యాయని దేవిని పూజించాలి వంటి ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చాలామంది పెళ్ళి కుదరటం ఇబ్బంది పడుతూ ఉంటారు. పెళ్లి కాని వారు కాత్యాయని వ్రతం ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు. త్వరలో పెళ్లి గడియలు వస్తాయి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు వివాహ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వివాహంలో ఆటంకాలు ఉన్నవారు, రాహుకేతు దోషాలు ఉన్నవారు కాత్యాయని వ్రతం ఆచరించడం మంచిది. అయితే కాత్యాయని వ్రతం ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి మరో పేరే కాత్యాయని. కాత్యాయని వ్రతం ఆచరిస్తే త్వరగా పెళ్ళి అవుతుంది. ఈరోజు కూడా కాత్యాయని వ్రతం ఆచరించవచ్చు. అదేవిధంగా మార్గశిర మాసంలో కూడా కాత్యాయని వ్రతాన్ని చేయవచ్చు. కాత్యాయని వ్రతం ఎలా చేయాలి అంటే, కాత్యాయని వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ వ్రతం చేయడం వల్ల త్వరగా పెళ్లి కుదురుతుంది. పెళ్లి అయిన వారు ఈ వ్రతం చేయడం వల్ల వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు తిరిగిపోతాయి. అలాగే ఉదయం సూర్యోదయానితో నిద్రలేచి తలస్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఈ వ్రతం చేయవలసి ఉంటుంది. ఒక పీటపై ఎర్రని వస్త్రం పెట్టి బియ్యం పోసి దానిపై రాగి చెంబు లేదా ఇత్తడి చెంబు పెట్టి కొబ్బరికాయని పెట్టి కలశ స్థాపన చేయాలి. ఎర్రటి వస్త్రంతో దానిని అలంకరించాలి. పీటపై శివపార్వతుల ఫోటో పెట్టి పసుపు కుంకుమను అలాగే పసుపు గంధంతో అలంకరించాలి. ఆ తర్వాత దీపారాధన చేసి ముందు వినాయకుడు పూజ చేసి ఆ తర్వాత శివపార్వతులకు పూజ చేయాలి. అష్టోత్తర శతనామాలు, షోడోపచార పూజ చేయాలి. చివరికి పిండి వంటలతో మహానైవేద్యం పెట్టి వ్రతం కథ చదువుకొని అక్షింతలు శిరస్సులపై వేసుకోవాలి. 8వ వారం ఉదయం చేసుకోవాలి. కాత్యాయని వ్రతం చేస్తే ఏమవుతుంది అంటే, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తే వైవాహిక జీవితం ఇబ్బందులు తొలగిపోయి పెళ్ళి ఆలస్యం అవుతున్న వారికి ఈ వ్రతం చేసుకుంటే త్వరగా పెళ్లి కుదిరే అవకాశం ఉంది. జపించవలసిన మంత్రం ఏంటి అంటే, ఓం కాత్యాయ నమః విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయ. ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటే పెళ్ళి కావాల్సిన వాళ్ళకి త్వరగా పెళ్ళి అవుతుంది. అలాగే మంచి జీవిత భాగస్వామిని పొందవచ్చు. కోరుకున్న జీవిత భాగస్వామిని కూడా పొందవచ్చు. Thank you for watching this video.